హలో అండి, ఇవాళ pithala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పీతలను తీసుకుని పెద్ద కాలుని అలాగే చిన్న కాలుని కూడా విరుచుకుని పక్కన పెట్టుకోవాలి. అవి జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే కరుస్తాయంట. తీసుకుని ఒక పాత్రలో వేసుకోవాలి. ఇది చూసారా అలా వెళ్ళిపోతుంది, అందుకని జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. చూపించినట్టుగా పీతని బాగా కాళ్ళు కట్ట తీసుకుని ఒక పాత్రలో వేసుకోవాలి. ఇప్పుడు మనం దాంట్లో వి షేప్లో ఉన్నది అదిని అలాగే పైన డిప్పు ఉంది కదా, ఆ రెండు శుభ్రం చేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది గుడ్డు పీత, అది చాలా టేస్టీగా ఉంటుంది. బాగా శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, కావాలంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై అయినిచ్చి ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుని చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటేస్తుంది. వీటికి ఎక్కువ ఆయిల్ కావాలి. ఆయిల్ లేకపోతే పచ్చివాసన వస్తుంది. నాకు సరిపోక నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఒక మిక్సీ గిన్నె తీసుకుని అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసుకుని బాగా పేస్ట్ చేసుకుని మనం ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మనం మగ్గనివ్వాలన్నమాట, లేకపోతే బాగోదు కూర. మగ్గిన తర్వాత ఒక 2-3 కట్ చేసుకున్న వంకాయలను వేసుకుని బాగా మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాక ఒక 3 స్పూన్స్ కారం వేసుకుని బాగా కలుపుకొని బాగా మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అలాగే 1 టమాటా వేసుకుని ఫ్రై చేసుకుని ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న మన పీతల్ని కూడా వేసుకోవాలి. అలా వాటితో పాటు ఆ కాళ్ళు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా ఈ పీతలకు పట్టాలన్నమాట. బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకొని అప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి. బబుల్స్ వస్తాయి అప్పటి వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఒక గుప్పెడంత చింతపండు తీసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఆ వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని ఒక 15 మినిట్స్ సిమ్లో మరిగించుకోవాలన్నమాట. ఆ ముందుదంతా మనం మీడియం ఫ్లేమ్లో చేయాలి. ఇక్కడ చింతపండు రసం వేసిన తర్వాత నుంచి మీ సిమ్లో పెట్టుకుని మనం చేసుకోవాలి. బాగా మరిగితేనే pithala pulusu చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ని కొంచెం కొత్తిమీర వేసుకొని మరిగించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి చూస్తే చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది నా స్టైల్లో చేసిన pithala pulusu. ఎప్పుడు మీ స్టైల్లోనే కాకుండా నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Do subscribe our channel Vijaya Lifestyle Telugu. Bye.